ఎంపీ అభ్యర్థుల తొలి జాబితాను బీజేపీ అధిష్టానం ప్రకటించింది. తెలంగాణ నుంచి 9 స్థానాలకు అభ్యర్థుల్ని ఖరారు చేసింది. ముగ్గురు సిట్టింగ్ ఎంపీలకు మళ్లీ పోటీ చేసే అవకాశం కల్పించింది. అయితే సిట్టింగ్ ఎంపీగా ఉన్న సోయం బాపురావు పేరు ప్రకటించకుండా ఆదిలాబాద్ను పెండింగ్ లో పెట్టడం చర్చకు దారితీస్తోంది. ఇందుకే ఆదిలాబాద్ సిట్టింగ్ ను పెండింగ్ లో పెట్టడం వెనుక ఆంతర్యం ఏంటి? తీవ్ర పోటీ ఉండడంతో పెండింగ్ పెట్టారా, లేక కొత్త అభ్యర్థిని బరిలోకి దింపబోతున్నారా?
ఎట్టకేలకు ఎంపీ అభ్యర్థుల ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేసింది బీజేపీ. తెలంగాణకు సంబంధించి ముగ్గురు సిట్టింగ్లు సహా 9 మంది పేర్లు ప్రకటించింది. కానీ సిట్టింగ్ ఎంపీగా ఉన్న సోయం బాపురావు పేరును ప్రకటించకపోవడంపై రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ సాగుతోంది. సోయం పేరు పెండింగ్లో ఉండటం వెనుక ఆంతర్యమేమిటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పార్టీ పరంగా ఆదిలాబాద్ టికెట్ విషయంలో ముందు నుంచి రకరకాల ప్రచారాలు సాగుతున్నాయి. ఈ పార్లమెంట్ సెగ్మెంట్లోని బీజేపీ ఎమ్మెల్యేలు సోయం బాపురావును వ్యతిరేకిస్తున్నారనే ప్రచారం విస్తృతంగా ఉంది. బాపురావుకు కాకుండా మరెవరికైనా టికెట్ ఇవ్వాలని అధిష్టానానికి విజ్ఞప్తులు చేసినట్లు చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో ఆదిలాబాద్ ఎంపీగా పలువురి పేర్లు తెరపైకి వచ్చాయి. తమకు అవకాశం కల్పించాలని రాష్ట్ర నాయకత్వానికి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారు. కొంతమంది అయితే తమకే టికెట్ వస్తుందనే నమ్మకంతో ప్రచారానికి ప్రత్యేక వాహనాలను సైతం సిద్ధం చేసుకున్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అయితే ఆదిలాబాద్ నుంచి బరిలో నిలిచేందుకు ఎంతమంది అభ్యర్థులు పోటీ పడుతున్నప్పటికీ బాపురావు మాత్రం ఇంకా తనకే టికెట్ వస్తుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఆదిలాబాద్ విషయంలో కొన్నాళ్లుగా ఆదివాసీ వర్సెస్ లంబాడి వివాదం నడుస్తోంది. ఈ వివాదం తెరపైకి రావడానికి సోయం బాపురావు తీరే కారణమన్న విమర్శలు లేకపోలేదు. అంతేకాదు, మొన్న మధ్య ఎంపీ ఫండ్స్ తో సొంత ఇల్లు కట్టుకున్నానని చెప్పి సెల్ఫ్ గోల్ అయ్యారు సోయం. ఈ క్రమంలో సోయంపై వ్యతిరేకతతో పాటు ఆదివాసీ లంబాడి సామాజిక వర్గాల బ్యాలెన్స్ కోసం బీజేపీ హైకమాండ్ కసరత్తు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ లెక్కన ఆదిలాబాద్కు మరో ఎస్టీ రిజర్వ్డ్ అయిన మహబూబాబాద్ లోక్సభ స్థానానికి లింక్ ఉంది. మహబూబాబాద్లో లంబాడ అభ్యర్థిని బరిలోకి దించుతారని, ఆదిలాబాద్లో ఆదివాసీ అభ్యర్థికి ఛాన్స్ ఇవ్వనున్నట్లు బీజేపీ నేతలు కొందరు చెప్పుకొస్తున్నారు.
నేను కూడా కొంత వాడడం జరిగింది. వాస్తవం కూడా ఈ మాటను ఏ నాయకుడు కూడా ఒప్పుకోడు, కానీ నేను ఒప్పుకుంటున్నా. నాకు మ్యారేజ్ చేసే అవసరం ఉండే కూడా కాబట్టి నేను కూడా వాడినా. నేను ఒక ఎంపీగా నేను మామూలుగా వాడినా.
వాస్తవానికి రేపు ప్రధాని మోదీ ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. దాంతో జిల్లాతో పాటు ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ప్రజలందరి దృష్టి మోదీ సభపైనే ఉంది. పార్టీ అభ్యర్థుల తొలి జాబితాలో ఆదిలాబాద్ అభ్యర్థిని కూడా ప్రకటించి మోదీ ఎన్నికల ప్రచారానికి ఇక్కడ నుంచే శ్రీకారం చుడతారనే ప్రచారం సాగింది. అయితే అధిష్టానం మాత్రం ఆదిలాబాద్ విషయంలో ఆచితూచి వ్యవహరిస్తోంది. కమలం పార్టీ ప్రకటించిన తొలి విడత జాబితాలో సోయంకు చోటు దక్కకపోవడంపై పార్టీ శ్రేణులతో పాటు రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. పార్టీ అధిష్టానం మదిలో ఏముందోనని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆదిలాబాద్ టికెట్కు తీవ్ర పోటీ ఉండటంతోనే ఆయన పేరు ప్రకటించకుండా పెండింగ్లో పెట్టారని టాక్ నడుస్తోంది. సోయం బాపురావు స్థానంలో కొత్త అభ్యర్థి ఎవరినైనా బరిలోకి దింపుతారా అనే ప్రశ్నలు కూడా తెరపైకొస్తున్నాయి. మొత్తంగా ఆదిలాబాద్ ఎంపీ అభ్యర్థి ఎంపికలో బీజేపీ అధిష్టానం ఎలా ముందుకు వెళ్తుందనేది ఆసక్తికరంగా మారింది. రేపు మోదీ ఆదిలాబాద్ పర్యటన నేపథ్యంలో ఎంపీ అభ్యర్థి విషయంలో కొత్త నిర్ణయం ఏమైనా ఉంటుందా అన్నది చూడాలి.